Hi friends, welcome to Amaravati muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello friends, welcome to Amaravati ముచ్చట్లు అండి. ఈ రోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి చూపిద్దామని చెప్పి మనం అమరావతి వచ్చామన్నమాట. ఇప్పుడు వచ్చేసి N four E nine junction దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ రోడ్డు పనులు అయితే హోరాహోరీగా జరుగుతుంది అండి. మీకైతే చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మనం తొమ్మిది వేల సబ్స్క్రైబ్ దగ్గరలో ఉన్నాం అనమాట. మీరు ఇచ్చే సపోర్టు మనకి చాలా అవసరం అయితే ఉందండి. మనం జరిగే అమరావతి జరిగే పనుల గురించి చూపిస్తున్నాం కాబట్టి మీరు ఇచ్చే సపోర్ట్ ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ అండి. ఇక్కడ రోడ్డు పనులు అయితే జరుగుతుంది, మీకైతే చూపిస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా చూడటానికి అయితే ప్రయత్నించండి. ఇదిగోండి, రోడ్డు పనులకు సంబంధించి ఇక్కడైతే ఇలా చేస్తున్నారండి. అలానే ఇక్కడ మీకు బ్రిడ్జ్ అయితే వస్తుంది కదా, దీనికి సంబంధించి కూడా పనులు జరుగుతున్నాయి. అలానే ఇక్కడ నెక్కలకు సంబంధించి కొండవీటి వాగు పనులు కూడా అయితే చేస్తున్నారండి. అది కూడా ఇంకొక వీడియోలో అయితే మీకు అయితే చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ఐరన్ తో మొత్తం బెండింగ్ అయితే చేసేసి కింద స్లాబ్ టైప్ అయితే వేసి ఎంత రౌండ్ గా అనమాట ఎలా వస్తాయి అన్నది కూడా మీకు అయితే చూపిస్తాను. ఇప్పుడు ఇదంతా సెట్ చేసుకుంటున్నారు ఫ్రేమ్ల టైపు. ఇది వచ్చేసి బిఎస్ఎస్పిఎల్ కాంట్రాక్టర్స్ అయితే చేస్తున్నారండి. ఈ ఎన్ ఫోర్ రోడ్లు వచ్చేసి ఇది వచ్చేసరికి ఇది ఫస్ట్ స్టార్టింగ్ బెండింగ్ అయితే చేసేసుకొని ఐరన్ ని ఇలా రౌండ్ గా అయితే సెట్ చేస్తున్నారు చూడండి. దీన్ని అలా సెట్ చేసిన తర్వాత ఈ ఐరన్ తో మొత్తం అంతా నింపేసి చేస్తున్నారు. ఇవి ఇలా సెట్ చేస్తున్నారు అన్నమాట.
यहाँ। आ।
చూసారు కదా, ఇది ఇది వచ్చేసి ఐరన్. ఇది ఇది ఐరన్ సపోర్ట్ కోసం అని చెప్పని ఇది మీరు చూడండి. ఇదైతే ఇలా ఉందన్నమాట. ఇది రోడ్డు పనులకైతే అయితే ఉపయోగిస్తున్నారండి. ఇక్కడ పనులు అయితే ఇలా జరుగుతున్నాయి. అయిపోయి వచ్చిన వాటిని ఎన్ని రెడీ చేసిన వాటిని జేసీబీతో అయితే తీసుకెళ్తున్నారు క్లయింట్స్తో. ఇక్కడ భారీ భారీ మిషనరీ అయితే ఉందండి. దానికి సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. ఇదిగోండి, దీనికి సంబంధించి మిక్సర్ కంపెనీ అనమాట ఇది. దీనికి ఈ పక్కనే ఇచ్చారు. ఇదిగోండి, ఇవైతే తీసుకెళ్తున్నారు అనమాట. ఇదిగోండి, ఇక్కడ ఈ ఐరన్ ని బెండింగ్ అయితే చేస్తున్నారు అనమాట. అలానే కటింగ్ అయితే చేసుకుంటున్నారు. మనం ఇది వీడియో పెట్టి ఇరవై రోజుల పైన అవుతుందండి. అప్పుడు సంబంధించి అక్కడ బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అప్పుడు ఐరన్ తో ఫ్రేమ్ గా సెట్ చేశారు. ఇప్పుడైతే అది పూర్తి చేశారన్నమాట. అది కూడా మీరు చూద్దాం. ఇదిగోండి, ఇదంతా బెండింగ్ అయితే చేస్తున్నారు.
ఇవన్నీ అంతా కటింగ్ అయితే చేసుకొని బెండింగ్ పనులు చేస్తున్నారు అన్నమాట. ఇదిగోండి, ఇదంతా కటింగ్ చేస్తున్నారు. ఇది కూడా చూడండి, ఐరన్ మెటీరియల్ బెండ్ చేశారన్నమాట. ప్రజెంట్ ఈ ఎన్ ఫోర్ రోడ్డుకి సంబంధించి పనులు అయితే చాలా వేగంగా అయితే జరుగుతున్నాయండి. కార్మికులు కూడా చూడొచ్చు ఎంతమంది ఉన్నారు ఏంటన్నదని ఈ రోడ్డు పనుల దగ్గర. మిషనరీ కూడా చూశారు కదా, ఎంత భారీ మిషనరీ అయితే ఉందో ఇటు. ఇదిగోండి, ఇది వచ్చేసి ఈ బ్రిడ్జికి సంబంధించి కింద ఫ్రేమ్ లాగా అయితే ఉందన్నమాట. దాన్ని వెల్డింగ్ పనులు అయితే చేస్తున్నారు. ఇదిగోండి మిషనరీ చూడండి, ఇది బ్రిడ్జిలో లిఫ్ట్ చేసేది మిషన్ ఇది. ఇదిగోండి, ఇది ఇది వచ్చేసి బెండింగ్ అన్నమాట. మీకు ఇది ఫ్రేమ్గా అయితే సెట్ చేసుకొని ఈ కంకరతో అయితే దాన్ని బ్రిడ్జ్ లాగా అయితే చేస్తారు. మీకు రెండు పూర్తి అయితే అయినాయి, అవి చూపిస్తాను ఒకసారి. అంతకుముందు మనం వచ్చినప్పుడు అక్కడ పూర్తయిన రెండు అయితే ఇలా అయితే చేస్తున్నారు. ఇప్పుడు అవి అయితే కంప్లీట్ అయితే చేశారన్నమాట. ఇదంతా అచ్చులు అన్నమాట. ఇవి అచ్చుల్లాగా అయితే పెట్టి దాన్ని ఇదిగోండి ఇవి పూర్తి అయితే చేశారు. ఇవి కూడా చాలా త్వరగానైతే ఈ బ్రిడ్జ్ పనులు అయితే జరిగినాయి అండి. ఇటు ఇదిగో చూడండి, అంతా అచ్చులాగా అయితే ఉందన్నమాట. ఇదిగోండి ఆ రెండు ఈ రెండు మొత్తం నాలుగు అయితే చేశారు. ఇదిగోండి ఇవి కూడా బిల్డింగ్ అన్నమాట. ఐరన్ చిన్న చిన్న ఐరన్ రాడ్లతో అలా అయితే బెండింగ్ అయితే చేసి దాంట్లో ఈ అచ్చులాగా అయితే ఇదంతా పోస్తున్నారు. చూడొచ్చు మీరు ఎలా ఉందన్నది. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో. మనకి అక్కడ కొండవీటి వాగుకు సంబంధించి బ్రిడ్జ్ అయితే ఉంది కదా, సేమ్ అలా అదేనమాట. అలానే ఇది భారీ బ్రిడ్జ్ కోసం అని చెప్పి నిర్మిస్తున్నారు.
చూడండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇవి అయితే చేయాలి. ప్రస్తుతం ఇవి అయితే చేశారు కదా, మీకు అటు అటువైపు నుంచి కూడా చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి, ఇటైతే పూర్తి చేశారు కదా, దీనికి సంబంధించి తడుపుతున్నారన్నమాట గట్టి పడడం కోసమని. చాలా పటిష్టంగా అయితే ఇదైతే నిర్మించారండి ఈ బ్రిడ్జి. లోన చూడండి ఎలా ఉందో, లోనంతా మిషనరీతో ఉందన్నమాట. ఇదిగోండి ఇటు సైడ్ కూడా మొత్తం చేశారనమాట. ఇటు సైడ్ ఏమో ఈ వర్కర్స్కి షెడ్లు అయితే వేశారు. ఇలా అయితే ఉందండి ఈ ఎన్ ఫోర్ రోడ్డు పనులు అనమాట. ఈ జాయింట్స్ కలిపే బ్రిడ్జ్ అనమాట ఇది. ఇది ఎలా ఉంది. ఇటువైపు కూడా పనులు అయితే చేస్తున్నారు. ఇదండి ఈ వీడియో చూశారు కదా. ఇక్కడైతే ప్రజెంట్కి ఇక్కడ ఇలా అయితే జరుగుతుంది అనమాట ఈ ఎన్ ఫోర్ రోడ్డు పనులు. ఓకే అండి, మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్ అయితే పెట్టుకోండి. మనం ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్లు అయితే వస్తూ ఉంటాయి. ఇంకో వీడియోతో కలుద్దాం. Thanks for watching.